Hi everyone, welcome back to my channel. పరిసరాల పరిశుభ్రతతోనే ఆరోగ్యం, ఆనందమని, ప్రజలు తమ పరిసరాల పరిశుభ్రతపై బాధ్యత కలిగి ఉండాలి అని మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫర్ అన్నారు. కనిగిరి పట్టణంలోని తహసీల్దార్ రిజిస్ట్రేషన్ కార్యాలయాల వద్ద స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ స్వచ్ఛతా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కనిగిరి మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫర్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పది రోజుల పాటు శ్రమదానం కార్యక్రమం నిర్వహించి పరిసరాల పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన కల్పించనున్నారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉన్నప్పుడే ఆరోగ్యంగా ఉండగలమని, అభివృద్ధికి సాధ్యమవుతుంది అని అన్నారు. సచివాలయం శానిటరీ సెక్రటరీలు ప్రజలతో సమన్వయం చేసుకుని శానిటేషన్ డ్రైవ్ నిర్వహించమన్నారు. అనంతరం కనిగిరి మున్సిపల్ కమిషనర్ కృష్ణమోహన్ రెడ్డి మాట్లాడుతూ, పట్టణంలో ప్రతిరోజు ఏర్పడే చెత్తలో సుమారు యాభై శాతం బాధ్యత లేకుండా ప్రజలు పడవేసేవే ఉంటున్నాయన్నారు. పార్కులు, బస్టాండ్, మార్కెట్లు, పురవీధుల్లో ప్లాస్టిక్ కవర్లు, బాటిళ్లు, బిస్కెట్, చాక్లెట్ కవర్లు ఇలా చెత్తను బాధ్యత లేకుండా పడవేస్తున్నారు అని, దీని కారణంగా పారిశుద్ధ్య కార్మికులు ప్రతిరోజు సమస్యను ఎదుర్కొంటున్నారని, పని భారం పెరుగుతుంది అన్నారు. నాగరికులుగా సమాజంలో పారిశుద్ధ్యంపై ప్రజలు కొంచెం దృష్టి పెట్టి చెత్తబుట్టను వాడటం ద్వారా పారిశుద్ధ్య కార్మికులకు సహాయంగా ఉంటుందన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ద్వారా కాలనీలు, వీధుల్లో మొక్కలు నాటడం ద్వారా పచ్చదనం పెరుగుతుందని, వాతావరణం చల్లబడుతుందని, ఆరోగ్యమైన వాతావరణం అందుతుందన్నారు. ఈ కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్ నాయబ్ రసూల్, సచివాలయం శానిటరీ సెక్రటరీ, టీడీపీ పట్టణ అధ్యక్షులు ఫిరోజ్, కూటమి నాయకులు, పారిశుద్ధ్య కార్మికులు, స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు, పట్టణ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. Thank you for watching. Please subscribe to my channel.